నమస్తే, నేను లక్ష్మణ్. పులివెందుల ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలను వండి వార్చారు. ఆయన తెచ్చిన విద్యుత్ సంస్థలో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలకి శాలువాలు కప్పాలంట, పొగడాలంట, అవార్డులు ఇవ్వాలంట. నవ్విపోదురా నాకేమన్నట్టు ఆయన చేస్తున్న కామెంట్స్ సోషల్ మీడియాలో ట్రోల్గా మారాయి. సిగ్గు లేకుండా సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి మాట్లాడే పదాలు, ఆయన మాట్లాడే విధానం వేరే విధంగా ఉంటుంది. కానీ సిగ్గు శరం లేకుండా ఆయన మాట్లాడే పదాలు, ఆయనకి అవార్డులు ఇవ్వాలి. ఎవరన్నా అలా అడుక్కుంటారండి మీడియా ముందు? పొగడాల? ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు దోచుకున్నావో, seci ఒప్పందం అని చెప్పి పేరుతో అదాని దగ్గర నువ్వు దోచుకున్నావో, ప్రతి ఒక్కదానికి లెక్క ఉంది. ఆ లెక్క FBI ఎప్పుడో ఓపెన్ చేసి పెట్టింది, అది పబ్లిక్ డొమైన్లో ఎక్కడ కొట్టినా వచ్చింది. కానీ ఇంకా బుకాయింపు ప్రెస్ మీట్లు పెట్టడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి ట్రోల్ అవుతుంది. ఈ అంశంపైన మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఆయన ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు. అది ఉదయం పెడితే సాయంత్రం పూట ఏదో చేస్తాడు ఆయన. మీడియా ముందు ఎవరిని పిలువు, సెలెక్టెడ్ మీడియాని ఏదో పిలుచుకుంటాడు తప్ప, ఆయన ఎప్పుడో ఉదయం ప్రాక్టీస్ చేసింది మళ్ళీ కట్లు పేస్ట్లు కట్లు పేస్ట్లు చేసుకుంటూ ఈవినింగ్కి అది లైవ్ అని పెట్టి ఒక ట్రోల్ చేస్తారు అబద్ధ సాక్షిలో. ఆయన చెప్తాడు, నేను తెచ్చిన సంస్కరణలకు నాకు సెలవులు కప్పాలి, నన్ను పొగడాలి, అవార్డులు ఇవ్వాలని చెప్పి. ఏమైనా సిగ్గుసేరం ఉందండి ఆయనకి? అసలు అలా మాట్లాడుతున్నారు ఏంది? ఆయన మతి భ్రమించిందా? నిజంగా సెన్స్లో ఉండి మాట్లాడుతున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి సార్, మన ప్రధాని గారిని తీసుకుందాం సార్. ఇప్పుడు ఈ రోజున ఇంత స్ట్రాంగ్గా నేషన్ తయారైందంటే కూడా ఈ రోజున ఆల్మోస్ట్ ఒక పెద్దన్నగా తయారైంది భారతదేశం ప్రపంచ దేశంలో, ప్రపంచానికి.
ప్రపంచానికి. ఎస్
సో అటువంటి ప్రధానమంత్రి కూడా ఈవెన్ గుజరాత్ని కూడా ఈ రోజున ఇన్ని రకాలుగా డెవలప్ చేసిన వ్యక్తి ఆయన. సో ఏ రోజును కూడా ఆయన నాకు ఒక శాలువా కప్పండి అని ఈ పత్రికా ముఖంగా కానీ ఈ పబ్లిక్ ఇదిగా లేకపోతే ఒక అవార్డు ఇవ్వండి, రివార్డు ఇవ్వండి అని కూడా ఏ రోజు కోరలే. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏ విధంగా హైటెక్ సిటీని తీర్చిదిద్దారు, ఏ విధంగా సంపద సృష్టించారు, ఈ రోజున దానివల్ల ఈ తెలంగాణ ప్రాంతం ఏ విధంగా డెవలప్ అయింది, ప్రజల యొక్క జీవన పరిణామాలు ప్రమాణాలు ఏ విధంగా పెరిగినాయి, ఆ రోజున 25,000 రూపాయలు ఉన్న ఎకరం ఈ రోజున 100 కోట్లు చేసింది కోకాపేటలో.
ఎస్
సో ఆ మహానుభావుడు ఏ రోజున ఈ విధంగా ఇంత చిల్లరతనంగా మాట్లాడడం మనం చూసామా? సో ఈ రోజు కూడా ఎన్నో సంస్కరణలు చేస్తా, ఎన్నో చేస్తూ అసలు భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉండి tallest leader in the country అనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ రోజైనా ఒక మాట వరుసకి, ఒక వేళాకోళానికి కూడా నాకు శాలువా కప్పండి, నాకు అవార్డు ఇవ్వండి, నాకు పొగడండి, నన్ను బిరుదు ఇవ్వండి అని కూడా చెప్పలే.
అవును, నన్ను పొగడండి. అవును, ఎస్
అంటే ఇప్పుడు దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సిబిఐ స్థాయి నుంచి FBI స్థాయికి నేను దేశాన్ని తీసుకెళ్ళాను కాబట్టి నాకు అవార్డులు రివార్డులు ఇవ్వండి, బిరుదులు ఇవ్వండి అంటున్నాడు.
ఎస్ అవును,
సో కాబట్టి మరి మీ మీడియాలో ఉండే వాళ్ళు కూడా మీరు ఇవ్వాలి. మరి అవినీతి సామ్రాట్ అనో లేకపోతే ఈ విధంగా రకరకాలు ఎన్నో ఉన్నాయి కదా.
అవును అవును
సో కాబట్టి ఇంతవరకు కనీ విని ఎరగని రీతిలో మరి భారతదేశ ప్రతిష్టని ఎంతోమంది ఇనుమడింపజేశారు. అలాగే మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళైనా లేకపోతే మన దేశానికి సంబంధించిన వాళ్ళైనా కూడా ఈ రోజున అమెరికాలో ఉన్న అనేక సంస్థల్లో మన దేశ కీర్తిని, పతాకాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు.
ఎస్ అవునవును
ఇప్పుడు ఎన్నో సంస్థల్లో సీఓలుగాను ప్రధాన భాగస్వాములుగాను మన దేశస్తులు ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రపంచాన్ని ఇండియన్స్ శాసిస్తున్నారు.
అవును
సో మొన్నటి వరకు భారత్ సంతతి చేసిన ఆయన యూకేకి ప్రధానమంత్రిగా ఉన్నాడు.
వాస్తవం.
అదేవిధంగా ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో కూడా ట్రంప్ వెనకాల నిలబడిన వాళ్ళంతా కూడా మెజార్టీ ఇండియన్సే.
ఎస్
ఇప్పుడు ఈవెన్ ఆయన క్యాబినెట్లో కూడా చాలా కీలక పదవుల్లో కూడా ఆ పదవులు అలంకరించబోతున్నది కూడా మన వాళ్ళే.
అవును
సో అటువంటి తరుణంలో అదేవిధంగా ఒక ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి ఆంధ్ర ప్రాంతం నుంచి, అప్పుడు ఉమ్మడి ఆంధ్ర ప్రాంతం నుంచి ఎవరు నార్త్ ఇండియా వెళ్ళినా కూడా మద్రాసి అని పిలిచే ఒక ఆనవాయితీ ఉండేది. సో ఎవరినైనా సరే వాళ్ళు మద్రాసి అని పిలిచేవారు. అంటే తమిళనాడు తప్పించి ఇంకొక ఆంధ్ర ఉన్నది, ఒక ఆంధ్ర రాష్ట్రం ఉన్న సంగతి ఎవరికీ తెలియదు నార్త్ ఇండియన్స్కి.
ఓకే ఓకే
అటువంటి పరిస్థితుల్లో దేశానికి ఆంధ్ర అనేది ఒకటి ఉంది, ప్రత్యేక రాష్ట్రం ఉంది అని దాని విశిష్టతని తెలిపింది ఆ మహానుభావుడు అయితే.
రియల్లీ అవును
తర్వాత ప్రపంచంలో ఉన్న 234 దేశాలకి ఆంధ్ర అనేది ఉందని చెప్పి చాటి చెప్పిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
అవును
సో అటువంటి ఇన్ని అద్భుతాలు, ఇన్ని యొక్క విషయాలు తెలిసిన వ్యక్తులు కూడా ఏ రోజు కూడా మాట వరుసకు కూడా ఒక పన్నెత్తు మాట కూడా మమ్మల్ని సత్కరించండి, మమ్మల్ని గౌరవించండి, మాకు బిరుదులు ఇవ్వండి, మాకు అవార్డులు ఇవ్వండి, రివార్డులు ఇవ్వండి అని ఏ రోజు అడగలేదు. నువ్వు ఏం సాధించావని రాష్ట్రాన్ని పూర్తిగా నాకేసినందుక?
అవును అవును కేవీ గారు అవును, వాస్తవం అండి.
అంతే కదండి. ఇప్పుడు ల్యాండ్ పేరుతో, శాండ్ పేరుతో, వైన్ పేరుతో, మైన్ పేరుతో, స్కీముల పేరుతో స్కాములు చేసి
అవును yes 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 excellent point అది, వ్యాలిడ్ పాయింట్ అది. ఓకే అవును
కడప ఎయిర్పోర్ట్లో కూడా చూసుకోండి, అసలు కనీసం దానికి ఒక ప్రపోజల్స్ లేవు, కొన్ని అనుమతులు లేవు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఎటువంటి పర్మిషన్ లేకుండా ఆ 165 కోట్లు రిలీజ్ చేశారు.
అవును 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 అవును
అలా ఒకటని కాదు, ప్రతి చోట కూడా పనులు చేయకుండానే కూడా డబ్బులు తీసుకున్నారు. ఈవెన్ ఎలక్ట్రిసిటీ బోర్డులో కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే వ్యక్తికి వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ సప్లైలో కానీ అది చెక్ చేయకుండా, థర్డ్ పార్టీ చెక్ చేయకుండా, క్వాలిటీ కంట్రోల్ చెక్ చేయకుండా, అసలు కనీసం ఆ ట్రాన్స్ఫార్మర్లు గవర్నమెంట్ గుడానికి రాకుండా, గవర్నమెంట్ ఆధీనంలోకి రాకుండా కూడా, గవర్నమెంట్ యార్డ్లోకి రాకుండా కూడా వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వడం జరిగింది.
అవును అవును ఎస్
ఇలా ఒకటని కాదు, అంటే ఇన్ని రకాలుగా చేసినందుకు నీకు ఏమని బిరుదు ఇవ్వాలి, అసలు ఆ ఏ బిరుదు ఇవ్వాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు.
అవును అసలు డిక్షనరీలో కూడా ఎక్కడదో లేదు, అసలు పురాణాల్లో కూడా ఎక్కడ లేదు అసలు ఆయనకి బిరుదు.
పురాణాల్లో కూడా లేదు, ఎక్కడా లేదు.
అవును అవును
అంటే అతను అనుకున్నదల్లా ఒకటేనండి, నన్ను మించిన తొగ్గులకి ఈ ప్రపంచంలో ఉండకూడదు, నన్ను మించిన సైకో ఈ ప్రపంచంలో ఉండకూడదు. సో నా దగ్గరున్న సంపాదన ఏ వ్యక్తి, ఏ రాజకీయ నాయకుడి దగ్గర ఉండకూడదు. నా దగ్గరున్న భవంతులు, నా దగ్గరున్న విలాసవంతమైన ఈ విల్లాలు, ఈ ప్యాలెస్లు ఎవరి దగ్గర ఉండకూడదు. నా దగ్గరున్న ఈ యొక్క నగలు కానీ, లేకపోతే ఈ వజ్ర వైడూర్యాలు కానీ, ఈ సంపద కానీ ఎవరి దగ్గర ఉండకూడదు. అలాగే నా దగ్గరున్న ఈ వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఎవరికి ఉండకూడదు. నాకున్న ఇండస్ట్రీస్ ఎవరికి ఉండకూడదు. నాకున్న పేపరు, నాకున్న టీవీలు ఎవరికి ఉండకూడదు అనే ఆలోచన తప్పించి ఏ రోజైనా ప్రజల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ అతను ఆలోచించాడు? నిజంగా సిగ్గుపడాలండి అతను.
రియల్లీ రియల్లీ
ఇప్పుడు ప్రజలు 11 స్థానాలు ఎందుకు ఇచ్చారు? 151 స్థానాల నుంచి 11 స్థానాలకి ఎందుకు నన్ను పరిమితం చేశారు? నేను చేసిన తప్పేంటి, చేసిన తప్పిదాలు ఏంటి, ఎక్కడ తప్పు చేశాను అనే ఒక పరివర్తన లేకుండా, ఒక అసలు తన్ను తాను బేరీ చేసుకోకుండా, తన్ను తను ప్రశ్నించుకోకుండా, అసలు ఈ విధంగా తగుదునామా అని చెప్పి ఆరోపణలు వచ్చిన 10 రోజుల తర్వాత ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ ముక్కును బట్టి పట్టుకుని ఆ రకరకాలుగా, ఇప్పుడు సినిమాల్లో కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు, సింగిల్ టేక్ ఆర్టిస్టులు ఉంటారు, 100 టేకుల ఆర్టిస్టులు ఉంటారు.
అవును
ఆ విధంగా 100 టేకులు చేసి దాన్ని అడిచేసి ఇడిచేసి మళ్ళీ దాన్ని ఏదో లైవ్గా చూపించి ఏదో నీ పరువు నిలబెడతా ఉంటుంది నీ యొక్క అక్రమ సాక్షి. సో కాబట్టి ఏదేమైనా సరే ఈ దిగజాడు రాజకీయాలకి, ఇటువంటి నీచ రాజకీయాలకి మడం తిప్పను మాట తిప్పను అనే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా బయటకు వచ్చి ఇంతవరకు దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక మినిస్టర్ కూడా, ఏవైనా ఒక సాధారణ కార్యకర్త కూడా ఎవడు కూడా వాడికి వాడిగా నన్ను సత్కరించండి, నాకు అవార్డు ఇవ్వండి అని అడగల.
అవును సార్, అవును సార్,
సో ఈ విధంగా అడగడం అనేది నీచమండి.
అవును
సో ఏదేమైనా కూడా ఇటువంటి ఒక రాజకీయ నాయకుడికి ఒక ఫ్యాన్ బేసు, ఇటువంటి రాజకీయ నాయకుడికి ఒక కార్యకర్తలు, ఇటువంటి రాజకీయ నాయకుడు ఒక ఫాలోవర్సు ఉన్న ఏకైక రాష్ట్రం ఏదంటే ఆంధ్ర రాష్ట్రం. నిజంగా ఆంధ్రుడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుందండి.
అవును. ఇంకొకటి కూడా అండి, ఆయన ప్రభుత్వంలో జరిగిన ప్రతి ఒక్క అవినీతిని నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశాను అని చెప్పుకుంటూ మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ఆపాదిస్తూ ఆయన చేసిన ప్రతి ఒక్క అవినీతిని మళ్ళీ మళ్ళీ మీడియా ముందు గుర్తు చేస్తూనే ఉన్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి పెరిగిపోయింది, పరిశ్రమలు పెట్టాలంటే కమిషన్లు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి. అంటే పరిశ్రమలు పెట్టి రాష్ట్రం పచ్చగా ఉంటే ఆయనకి రుచించదా, జీర్ణించదా, కళ్ళు మంటలా ఏంటంటారు?
సో ఏమీ లేదండి, తనకు ఓటు వేయలేదు కాబట్టి ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడాలి. ఇప్పుడు 5 ఏళ్లుగా ఏ విధంగా అయితే రాష్ట్రంలో కనీసం రోజువారీ కూలి పనులు లేకుండా చేశాడు, ఆ భవన కార్మికులకు ఇసుక లేకుండా చేశాడంటే భవన కార్మికులు ఒక్కళ్ళు ఎఫెక్ట్ అవ్వదు, ఇప్పుడు భవనానికి సంబంధించిన అనేక విభాగాలు ఉంటాయి.
అవును,
సో అన్ని రంగాలు కుదేలు పడిపోయినాయి.
రంగాలు, అవునండి, రియల్లీ, అవును,
అదేవిధంగా ఇప్పుడు జాకీ అనే సంస్థ అనంతపూర్లో వాడు అండర్వేర్ తయారు చేయడానికి వస్తే చివరికి వాడి అండర్వేర్ మిగలదని వాడు పారిపోయాడు, 50% షేర్ అడిగారు.
ఓకే, అవును
అలాగే కియా కారు వచ్చింది. కియా కారు వస్తే ఇప్పుడు కారు రావడం గొప్ప కాదండి, కారుకు సంబంధించిన అనుబంధ సంస్థలు ఎక్కువ రెవెన్యూ డెవలప్ చేస్తాయి, ఎక్కువ సంపద సృష్టిస్తాయి, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేది అయ్యే.
అవును, స్పేర్ పార్ట్స్, అవును,
సో దానివలన రాష్ట్రానికి ఆదాయం వస్తుంది ట్యాక్స్ రూపంలో, అలాగే అత్యధికంగా కూడా మీకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
ఎస్,
ఎందుకంటే ఒక కారు అంటే మీకు తెలుసు కదా ఎన్ని విడిభాగాలు ఉంటాయి.
అవును
సో కాబట్టి అటువంటి సంస్థలన్నీ కూడా బార్డర్ దాటి అటు కర్ణాటక వెళ్ళిపోయినాయి. సో అక్కడి నుంచి వాళ్ళు ఈ రోజున వాళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు.
అవును
అలా విధంగానే అమర్ రాజా ఆ రోజున ఎక్కడో అమెరికాలో సుఖంగా ఉండవలసిన వాళ్ళు ఏదో నా ఊరికి ఏదో చెయ్యాలి, నా ప్రాంతానికి ఏదో ఆ మారుమూల పల్లెలో అసలు నిజంగా అమర్ రాజాగా నిజంగా వాళ్ళ స్వార్థం చూసుకుని ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మిగతా పారిశ్రామికవేత్తలాగా క్యాపిటల్ దగ్గరలో ఉండాలి మన ఇండస్ట్రీ, మనం ఎయిర్పోర్ట్కు దగ్గరగా ఉండాలి, హైదరాబాద్ నడిబొడ్డును మనకి జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో ఇల్లు ఉండాలని కోరుకుని ఉంటే ఈ రోజున అమర్ రాజాకి కొన్ని లక్షల కోట్లు ఆస్తి ఉండేది.
అవును అవును, రియల్లీ, అవును
ఈ రోజున ఇది వాళ్ళు ఏదైతే అక్కడ ఇన్వెస్ట్ చేశారో అది హైదరాబాద్లో పెట్టుంటే ఈ రోజున కొన్ని లక్షల కోట్లు, అంటే మేబీ వాళ్ళే ఈ రోజున అత్యంత ధనవంతులుగా ఉండేవాడు ఆంధ్ర రాష్ట్రంలో.
అవును అవును
అటువంటి వాళ్ళు ఒక రోడ్డు సదుపాయం లేకుండా, ఒక ఎయిర్పోర్ట్ సదుపాయం లేకుండా కూడా కేవలం తమ ప్రాంతానికి తమ ప్రాంత ప్రజలకి మంచి జరగాలి, తమ రాష్ట్రానికి మంచి జరగాలని అంత కుగ్రామాల్లో మారుమూలలో పెడితే వాళ్ళని అక్కడి నుంచి రకరకాల యాగి చేసి పొల్యూషన్ అని అదని ఇదని చెప్పి హైదరాబాద్కి తరిమేసే వరకు నిద్రపట్టలేదు.
అవును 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 అవును
ఈ విధంగా ఎన్నో సంస్థలు, డాటా అదానీ సెంటర్ని తరిమేశావు, ఈ విధంగా లూలు మాల్స్ని తరిమేశావు, ఇలా చెప్పుకుంటే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తరిమేశావు.
అవును అవును
ఇలా ఇన్ని చేసిన నువ్వు ఇండస్ట్రీస్ గురించి, పారిశ్రామికవేత్తల గురించి, ఇన్వెస్టర్ల గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇది నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంది.
అవును, నిజమండి, నిజమండి,
సో కాబట్టి మీరు రియల్ ఎస్టేట్ వాడు దగ్గర నుంచి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ దగ్గర నుంచి ప్రతి ఇండస్ట్రీ దగ్గర 50% డిమాండ్ చేయడమే. ప్రతి రిసార్ట్ని దొబ్బేశారు మీరు, ప్రతి మీ కన్నుపడిన హోటల్స్ని దొబ్బేశారు, కన్నుపడిన భూములను దొబ్బేశారు.
అవును అవును
మీరు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. మీరు ఈ రోజున వచ్చి నువ్వు నీతులు మాడటం అనేది ఇది నిజంగానే ఇది దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంది కాదు. ఏదేమైనా సరే పదే పదే నేను అదే చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆంధ్ర రాజకీయాల్లో ఆంధ్ర ప్రజల పాలిట ఒక వింత వైరస్, అంతుపట్టని వింత రోగం లాంటివాడు. ఈ అంతుపట్టని వింత రోగం ఉన్నంతకాలం ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కానీ వాళ్ళ భవితకు కానీ ఎటువంటి విపత్తే. కాబట్టి ఎంత తొందరగా ఈ కూటమి ప్రభుత్వం ఈ అంతుపట్టిన వింత రోగానికి చికిత్స చేసి ఈ రోగిని, ఈ రోగాన్ని రాష్ట్రం బయటకు పంపిస్తారు, అప్పుడే ఇన్వెస్టర్స్ వస్తారు, అప్పుడే ఇండస్ట్రీస్ వస్తాయి, అప్పుడే ఆదాయం పెరుగుతుంది, ఆంధ్ర ప్రజానీకం ప్రశాంతంగా ఉంటారు. లేదంటే ఎక్కడో చోట ఏదో అలజడి సృష్టిస్తూ, ఎక్కడో చోట కళ్ళబొల్లి కబుర్లు చెబుతా, మతాల మధ్య, కులాల మధ్య, మనుషుల మధ్య, వర్గాల మధ్య గొడవలు పెడుతూ ఏదో ఒక అక్కడ ఒక అశాంతిని సృష్టిస్తూ వచ్చే ఇన్వెస్టర్స్ని భయభ్రాంతులు చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో శాంతి లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతత లేదు, ఆంధ్ర రాష్ట్రంలో సేఫ్టీ లేదు అనే ఒకటి ప్రగాఢంగా బయటికి వెళ్ళాలి, ఈ ప్రపంచానికి తెలియాలి, ఈ దేశానికి తెలియాలి అనే ఒక భావంతో అతను ఉన్నాడు. కాబట్టి ప్రజలు ఆలోచించవలసిన తరుణం, ఇప్పుడున్న కూటమి నాయకులు ఆలోచించవలసిన తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఎంత తొందరగా ఈ వైరస్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల బారిన, ఆంధ్ర రాష్ట్రం మీద పడకుండా ఈ వైరస్ని నిర్మూలిస్తారో అంత మంచిదని నేను మీ ద్వారా ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, మిగతా కూటమి ప్రముఖులు కూడా నా విన్నపం, నా విజ్ఞప్తి.
ఇది మొత్తానికైతే మానసిక పరిస్థితి సరిగా లేక స్వతంత్ర సమరయోధులు కానీ, లేకపోతే దేశం నుంచి రాష్ట్రం వరకు ఉన్న ప్రధాన ప్రజాప్రతినిధులు కానీ ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చి ఎంత అభివృద్ధి చేసినా కానీ వాళ్ళు కూడా అడగలేదు. ఇతని మానసిక పరిస్థితి బాగలేక నాకు సెలవులు గప్ప, నన్ను పొగడండి అని చెప్పి వింతగా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూసాము. చర్చలో కూడా అదే అర్థమైంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.